ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. రామ్ సీతను చూసి కోపంగా పక్కకు వెళ్తాడు. ఈ సీత వల్ల రామ్కి ప్రశాంతత లేదు అని మహాలక్ష్మి అనటంతో సీత కూడా రామ్ వెనకే వెళ్ళి రామ్ని వెనక నుంచి హగ్ చేసుకుంటుంది. ఎవరు? సీత నువ్వా? వదులు అని చెప్పి రామ్ కోపంగా అంటాడు. నిన్ను ఇలా పట్టుకునేది నేను కాకుండా ఇంకెవరు మామ, అంత ధైర్యం ఎవరికుంది అని చెప్పి సీత అంటుంది. వదులు సీత వదులు అని చెప్పి రామ్ కోపంగా సీతను పక్కకు నెట్టేస్తాడు. కాస్త దూరంగా ఉండు సీత అని చెప్పి రామ్ అంటాడు. మామ మనిద్దరం భార్యాభర్తలం అని సీత చెప్తూ ఉంటే, భార్యాభర్తలమైనా కూడా మనిద్దరం దూరంగా ఉంటున్నాం కాబట్టి దూరంగా ఉండటం మంచిది. పరాయి వాళ్ళ ఇంటికి వచ్చి ఇలా బిహేవ్ చేయడం కరెక్ట్ కాదు సీత, నా పరువు తీయకు, దూరంగా ఉండు అని రామ్ చెప్తూ ఉంటాడు. దూరంగా ఉండటం ఏంటి మామ, నీ అవసరానికి తీసుకురావటం, నీకు అవసరం లేనప్పుడు వదిలించుకోవడం, నీకు నా పైన ప్రేమ కూడా తగ్గిపోయిందా మామ అని చెప్పి సీత అంటూ ఉంటుంది. నువ్వు ఇలా అంటావని నేను ఆఫీసులో నీకు క్లియర్గా చెప్పాను కదా సీత, నీకు ఎలా చెప్తే అర్థమవుతుంది అని రామ్ సీతను అడుగుతూ ఉంటే అప్పుడే మహాలక్ష్మి వచ్చి తనకు ఎలా చెప్పినా కూడా అర్థం కాదు రామ్, అర్థమైనా కూడా అర్థం కానట్టు ఉంటుంది. ఎందుకు సీత ఇక్కడికి వచ్చి మమ్మల్ని డిస్టర్బ్ చేస్తున్నావు, ముఖ్యంగా రామ్కి మనశ్శాంతి అనేది లేకుండా చేస్తున్నావు అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఏంటి మామ, నేను నీకు మనశ్శాంతి అనేది లేకుండా చేస్తున్నానా, నువ్వు డిస్టర్బ్ మూడ్లో ఉన్నావా నా వల్ల అని సీత అడుగుతూ ఉంటుంది. నీకు ప్రత్యేకంగా చెప్పాలా, పిన్ని చెప్పింది అర్థం కాలేదా సీత? ముఖర్జీ గారు చెప్పారని ఈ ఫంక్షన్కి వచ్చా అంటున్నావు కదా, కాసేపు బయట ఉండు, లేకపోతే ఇక్కడి నుంచి వెళ్ళిపో, నా పైన ఏ మాత్రం గౌరవం ఉన్నా కూడా నేను చెప్పినట్టు చెయ్యి అని చెప్పి రామ్ సీతతో అంటాడు. రామ్ చెప్పింది అర్థమైంది కదా సీత, కొంచెం సేపు బయటన్నా ఉండు, లేకపోతే డైరెక్ట్గా ఇక్కడి నుంచి వెళ్ళిపో అని మహాలక్ష్మి చెప్పి రామ్ మహాలక్ష్మి లోపలికి వస్తారు. సీత ఎక్కడ మహా అని జనార్దన్ అడుగుతూ ఉంటాడు. కాసేపు సీతను బయట ఉండమన్నాం అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మీరు చెప్పే సీత వింద మహా నచ్చన అంటుంది. రామ్ గట్టిగా చెప్పాడు అని మహాలక్ష్మి చెప్తుంది. ముఖర్జీ గారు పిలిచారని సీత వచ్చిందని చెప్పింది కదా, మన పని మనం చూసుకుని వెళ్ళిపోతే మంచిది అని చెప్పి జనార్దన్ అంటాడు. రామ్ ఈసారి సీత వస్తే గట్టిగా వార్నింగ్ ఇవ్వు అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. ఇందాకలనగా ముఖర్జీ గారు వాళ్ళ వైఫ్ వాళ్ళ కూతుర్ని తీసుకొస్తామని వెళ్ళారు, ఇంకా రాలేదేంటి మహా అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. అదిగో వస్తున్నారు అని జనార్దన్ అంటాడు. ఇక ముఖర్జీ గారు వాళ్ళ వైఫ్ సుశీల మిథునను తీసుకుని కిందకు వచ్చి, లేడీస్ అండ్ జెంటిల్మెన్, ఈరోజు బర్త్డే పార్టీకి వచ్చిన ప్రతి ఒక్కరికి కూతురు మిథునను పరిచయం చేయబోతున్నానని ముఖర్జీ గారు చెప్తూ ఉంటారు. ఆస్తి అంతటికి వారసురాలు కూతురు మిథున అని చెప్పి సుశీల చెప్పడంతో మిథున ఎంట్రీ ఇస్తుంది. మిథునను చూసి మహాలక్ష్మి కుటుంబం అంతా షాక్లో ఉంటారు. రామ్ సీత అని చెప్పి గట్టిగా అరుస్తారు. సీత కాదు రామ్, మిథున అని మహాలక్ష్మి చెప్తుంది. అవును మిథుననే అని చెప్పి అర్చన అంటుంది. సీతలా ఉందేంటి మిథున అని చెప్పి జనార్దన్ అంటాడు. మిథున సీతలా లేదు జన, సీతనే మిథునలా ఉంది అని మహాలక్ష్మి చెప్తుంది.
Good evening everyone, birthday పార్టీకి వచ్చి విషెస్ తెలియజేస్తున్న ప్రతి ఒక్కరికి thank you, thank you so much అని మిథున చెప్తూ ఉంటుంది. బేబీ, బిజినెస్ పార్ట్నర్స్ అందరినీ నీకు పరిచయం చేస్తాను రా అని చెప్పి ముఖర్జీ గారు చెప్తూ ఉంటారు. ఈయన జనార్దన్ గారు, ఈయనతో కలిసి నేను చాలా బిజినెస్లే షేర్ చేసుకుంటున్నాను అని ముఖర్జీ గారు చెప్తూ ఉంటారు. హలో అంకుల్ అని చెప్పి మిథున చెప్తూ ఉంటుంది. ఈవిడ జనార్దన్ గారి వైఫ్ మహాలక్ష్మి అని చెప్పి ముఖర్జీ గారు చెప్తూ ఉంటే, మీ డాటర్ మిథున మాకు ఇంతకుముందే పరిచయం ముఖర్జీ గారు, కాకపోతే తను మీ డాటర్ అని నాకు తెలియదు అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అవునవును, మేము 2 సార్లు మిథునను కలిసామని చెప్పి అర్చన అంటుంది. వాట్, నేను మిమ్మల్ని కలిశానా, ఎప్పుడు అని మిథున అడుగుతూ ఉంటుంది. చూసావా మహా, దీనికి ఎంత పొగురో, చూసి కూడా చూడలేదంటుంది అని చెప్పి అర్చన అంటుంది. అంత డబ్బున్న దానికి ఆ పొగరు ఉండాల్సిందేలే అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఇక మహాలక్ష్మి అర్చన ఇద్దరు కూడా మిథునను 2 టైమ్స్ మీట్ అయినప్పుడు జరిగిన విషయాలను గుర్తు చేసుకుంటూ ఉంటారు. ఓ మీరా ఆంటీ? అవును డాడీ, జనార్దన్ అంకుల్ గురించి చెప్పారు, మహాలక్ష్మి ఆంటీ గురించి ఎప్పుడు చెప్పలేదేంటి అని చెప్పి మిథున అడుగుతూ ఉంటుంది. వాళ్ళిద్దరూ వైఫ్ అండ్ హస్బెండ్ అమ్మా, అందుకని చెప్పేసి స్పెషల్గా చెప్పలేదు, జనార్దన్ గారి గురించి చెప్పాను కదా బిజినెస్ పార్ట్నర్ అని ముఖర్జీ గారు చెప్తూ ఉంటారు. ఈ అబ్బాయి వాళ్ళ సన్ రామ్ అని చెప్పి ముఖర్జీ గారు చెప్పడంతో hello Ram, glad to meet you అని చెప్పి మిథున రామ్కి షేక్ హ్యాండ్ ఇస్తుంటే రామ్ నమస్కారం అని చెప్పి చేతులు రెండు జోడించి చెప్తూ ఉంటారు. Hello Mithuna, glad to meet you, నేను రామ్ బ్రోకి బ్రదర్ని, నా పేరు గౌతమ్ అని చెప్పి గౌతమ్ షేక్ హ్యాండ్ ఇస్తే మిథున గౌతమ్కి నమస్కారం చేస్తుంది. అవును సీత ఎక్కడా అని చెప్పి సుశీల అడుగుతూ ఉంటుంది. ఇక్కడే ఎక్కడో ఉండాలని చెప్పి ముఖర్జీ గారు చెప్తూ ఉంటారు. వచ్చినప్పటి నుంచి వింటున్నాను సీత సీత అనే, ఆ సీత ఎవరు డాడ్ అని చెప్పి మిథున అడుగుతూ ఉంటుంది. సీత రామ్ వైఫ్ అని చెప్పి ముఖర్జీ గారు చెప్తూ ఉంటారు. వావ్, ఈ హ్యాండ్సమ్కి ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయిందా అని చెప్పి మిథున అడుగుతూ ఉంటుంది. పెళ్ళి అయిపోయింది, పెటాకులు కూడా అయిపోయిందని చెప్పి అర్చన చెప్తుంది. పెటాకులు అంటే మీనింగ్ ఏంటి అని చెప్పి మిథున అంటూ ఉంటుంది. అవన్నీ నీకెందుకులేమ్మా అని చెప్పి ముఖర్జీ గారు అంటూ ఉంటే నో నో డాడ్ తెలియాలి అని చెప్పి మిథున అంటుంది. రామ్కి తన వైఫ్కి గొడవలు అయ్యాయంటమ్మా, విడిపోయారు, అదే చెప్తున్నారని చెప్పి ముఖర్జీ గారు చెప్తూ ఉంటారు. ఇంత మంచి హ్యాండ్సమ్ను వదిలేసుకుందా సీత అని చెప్పి మిథున అంటూ ఉంటుంది. తన బ్యాడ్ లక్, ఏం చేస్తాము, రామ్ లాంటి హ్యాండ్సమ్ని వదులుకుంది కదా అని చెప్పి మహాలక్ష్మి మిథునకు చెప్తూ ఉంటే, ఇప్పుడు సీత గురించి మనకు అవసరమా మహా? అమ్మ మిథున, నువ్వు మా ముఖర్జీ గారి కూతురునైనందుకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటారు. ఇక అప్పుడే గౌతమ్ మహాలక్ష్మిని పిన్ని ఇలా రా పక్కకి అని చెప్పి లాక్కొని వెళ్తాడు. ఏంటో చెప్పు అని మహాలక్ష్మి అంటుంది. మామ్ మామ్ అని గౌతమ్ అంటూ ఉంటే, నేను గౌతమ్కి వచ్చినప్పుడు మామ్ అని పిలవద్దని చెప్పాను కదా అని మహాలక్ష్మి అంటుంది. ఇక్కడ ఎవరూ లేరు కదా అని గౌతమ్ అంటాడు.
ఎవరైనా వింటే ఆ సుమతికి జాతర చేసినట్టే వాళ్ళకు కూడా జాతర చేసేస్తానని చెప్పి గౌతమ్ అంటాడు. అసలు నీ జాతర గొడవ పక్కన పెట్టు, ఏంటి నీ ప్రాబ్లం అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. అది నాకు నచ్చింది అని చెప్పి గౌతమ్ అంటాడు. ఏది అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఆ మిథున నాకు పిచ్చి పిచ్చిగా నచ్చేసింది, దాన్ని ఒప్పించి నాకు పెళ్లి జరిపించు అని చెప్పి గౌతమ్ చెప్తూ ఉంటాడు. ఆగరా బాబు, అది అసలు సీతనా లేకపోతే మిథుననా అన్న డౌట్లో కన్ఫ్యూజన్లో నేను చచ్చిపోతున్నానని మహాలక్ష్మి అంటుంది. అది ఖచ్చితంగా మిథుననే. ఆ సీతకు మిథునకు ఎంత తేడా ఉంది. ఆ సీత సోడా బుడ్డి కళ్ళద్దాలు, పళ్ళకు కంచె వేసుకుని ఏదో కాకా హోటల్లో కప్పులు కడిగేదానిలా ఉంటుంది. ఈ మిథున ఫారిన్లో ఉన్న బార్బీ బొమ్మలా ఉంది. పోలికలు మాత్రమే ఒకటి, ఇద్దరు క్యారెక్టర్స్ వేరు అని చెప్పి గౌతమ్ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే అర్చన వచ్చి మీ తల్లి కొడుకులు ఏం చేస్తున్నారని చెప్పి అడుగుతూ ఉంటుంది. అమ్మో అర్చన మొత్తం వినేసినట్టుంది అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. అయితే జాతర చేసేయమంటావా అని చెప్పి గౌతమ్ అంటాడు. అదే నీ పిన్ని కొడుకులు ఏం చేస్తున్నారు అంటున్నా అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. ఏం లేదు అర్చన, మిథున గురించే మాట్లాడుకుంటున్నామని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. మిథునను ఎలాగైనా ఒప్పించి నాకు పెళ్లి జరిపించు అని చెప్పి గౌతమ్ చెప్తూ ఉంటాడు. మీ పిన్ని కూడా మిథునను చూడగానే నీకు కరెక్ట్ జోడి అనుకుంది, మిథునకు నీకు పెళ్లి చేయాలనుకుంది గౌతమ్ అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. నిజమా మామ్ అని చెప్పి గౌతమ్ అంటాడు. మామ్ అనేసరికి మహాలక్ష్మి టెన్షన్ పడుతూ అర్చన కూడా షాకింగ్గా మహాలక్ష్మి వాళ్ళ వైపు చూస్తూ ఉంటుంది. వీడు సంతోషంలో పిన్నిని కూడా అమ్మ అంటున్నాడని మహాలక్ష్మి కవర్ చేస్తుంది. ఆ విషయాలన్నీ తర్వాత మాట్లాడుకుందామని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ముఖర్జీ గారు సీత ఎక్కడుంది, సీతను తీసుకొస్తానని చెప్పి బయటికి వెళ్ళారు. మీ పిన్ని కొడుకులు ముచ్చట్లాపి వెళ్దాం రండి అని చెప్పి అర్చన అంటుంది. ఇక అప్పుడే ముఖర్జీ గారు మహాలక్ష్మి వాళ్ళ దగ్గరికి వచ్చి, మహాలక్ష్మి గారు మీరు సీతను ఏమన్నారు, సీత లోపలికి రానంటుంది, రామ్ నువ్వు కూడా సీతపై కోపడ్డావంట అని చెప్పి అడుగుతూ ఉంటాడు. సీత ఇక్కడ ఉంటే గొడవలు జరుగుతాయి, అందుకే వద్దన్నాను ముఖర్జీ గారు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మీరు ఎలా మా ఇంటికి గెస్ట్గా వచ్చారో సీత కూడా అలాగే గెస్ట్గా వచ్చింది, అలాంటి సీతను మీరు ఇంట్లో నుంచి బయటకు పంపించడం ఏంటండి అని చెప్పి ముఖర్జీ గారు అడుగుతుంటారు. సీత గొడవలు మారదని చెప్పాను కదా, ఈ పార్టీ సవ్యంగా జరగాలని అలా చేశామని మహాలక్ష్మి అర్చన ఇద్దరు చెప్తూ ఉంటారు. సీత మా ఇంట్లో గొడవలు ఎందుకు చేస్తుందండి అని చెప్పి సుశీల అడుగుతూ ఉంటుంది. నిజంగా సీత గొడవలు పెట్టుకుంటుందా అంకుల్ అని చెప్పి మిథున అడుగుతూ ఉంటుంది. సీత గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది, గొడవలకి కయ్యానికి కాలు దువ్వుతుంది అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సీత అచ్చంగా నాలానే ఉంటుందా అని చెప్పి మిథున అడుగుతూ ఉంటుంది. నీ వీళ్ళంతా కూడా నిన్ను చూసి షాక్ అయ్యారు, ఎందుకంటే నువ్వు సీత ఒకేలా ఉంటారు బేబీ అని ముఖర్జీ గారు చెప్తూ ఉంటారు. మీరు ఇద్దరు ఒకేలా ఉన్నా నువ్వు చూస్తే ఏంజెల్లా ఉన్నావు, ఆ సీత డెవిల్లా ఉంటుంది అని చెప్పి గౌతమ్ చెప్తూ ఉంటాడు. ఇక లేని మనిషి గురించి ఎందుకు అలా మాట్లాడుతున్నావు అని చెప్పి రాము గౌతమ్పై కోప్పడతాడు. సరేలే వీళ్ళు పార్టీ నుంచి వెళ్ళిపోయిన తర్వాత సీత లోపలికి వస్తుందిలే సుశీల అని చెప్పి ముఖర్జీ గారు చెప్తూ ఉంటారు. ఇక అప్పుడే మిథున ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. మిథున ఫోన్ మాట్లాడుకుంటూ ఎక్స్క్యూజ్ మీ అని చెప్పి గెస్ట్లందరికీ హాయ్ డార్లింగ్, ఏంటి?
ఇప్పుడే పార్టీ స్టార్ట్ అయ్యింది, ఇంత లేటుగా బర్త్డే విషయం చెప్పావని ఫోన్లో మాట్లాడుకుంటూ బయటకు వెళ్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.